ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు. ఇక్కడ తలపడే నేతలు ఇద్దరూ ఇద్దరే. జిల్లాలో పెత్తనం ఆ ఇద్దరిదే. ఇది ఒకప్పటి మాట. ఎన్నికల నోటిఫికేషన్ ముందు వరకు నువ్వా నేనా అన్న రీతిలో ఉన్న ఆ ఇద్దరు నేతలు పరిస్థితి ఇప్పుడేంటో చూద్దాం. జిల్లా కేంద్రం ఒంగోలు, బాలినేని, దామచర్ల సరైన నేతలు. ఎవరికి వారే జిల్లాలో టీడీపీ వైసీపీపై పెత్తనం చేయటంలో దిగ్గజాలు. కానీ ఇప్పుడు ఒంగోలులో తలపడుతున్న ఆ ఇద్దరు నేతల బలబలాలు చూస్తే పాపం బాలినేని కొంచెం వెనకబడ్డారు. అంతా ఎంత కాదు, చెప్పుకోలేనంత. ఎన్నికల నోటిఫికేషన్ వరకు ఒంగోలులో బాలినేనిదే పై చెయ్యి. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత బాలినేని బొమ్మ తిరగబడింది. ఒంగోలులో వార్ వన్ సైడ్ అయింది. ఇది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. గతంలో బాలినేనికి ఎన్నికల్లో ముందుండి నడిపించే నేతలు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీ వీడి దామచర్ల సమక్షంలో టీడీపీ గుట్టికి చేరారు. ఆర్యవైశ్యులు, కాపులు, బ్రాహ్మణులు ఇలా కులాలకు అతీతంగా అనేకన్నా బాలినేనికి నమ్మిన బంట్లు. ఎన్నికల్లో వన్ సైడ్ చేసే బాలినేని అనుచరులు దామచర్ల పక్షాన చేరి బాలినేనికి ఒంగోలులో కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఇప్పుడు బాలినేని కేవలం ఒంగోలులో ఓటర్లను మాత్రమే నమ్ముకున్నారు. ఆయా డివిజన్లు, గ్రామాల్లో ఓట్లు వేయించే నేతలు మాత్రం పాపం బాలినేనికి కరువయ్యారు. మరోవైపు వైసీపీపై వ్యతిరేకత, వైసీపీ నుండి టీడీపీలోకి చేరుతున్న వరస వలసలతో ఒంగోలుపై దామచర్ల జనార్దన్ పూర్తిగా పట్టు బిగించారు. ఇప్పుడు ఒంగోలులో బాలినేనికి గతంలో ముఖ్యులుగా ఉన్న ఆర్యవైశ్యులు, కాపులు, బ్రాహ్మణులు, యాదవులు ఎందుకో బాలినేనిని కాదని డీజే పంచన చేరారు. అందుకే ఆర్థిక బలం మెండుగా ఉన్న ఒంగోలులో బాలినేనికి విజయం మాత్రం దూరంగానే ఉంది అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు డీజే తన పంచన చేరిన వైసీపీ నేతలతో సమన్వయం చేసుకుని ఎన్నికల్లో చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తే విజయం దామచర్ల ముంగటే అని అంటున్నారు. చూద్దాం మరి విజయం బాలినేనిదా దామచర్లదా?
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును.
Booking కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.